అమ్మ, ఇప్పుడు మనం లలితా సహస్రనామంలో ఒక్కొక్క నామం గురించి దాని అర్థం వివరిద్దరిగానమ్మ. అంటే మరీ కంప్లీట్గా ఎలాబరేటెడ్గా కాకుండా కొంచెం డీటెయిల్గా చెప్పుకుందాం. ఇప్పుడు ఫస్ట్ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దైవకార్య సముద్యత అంటే దాని అర్థం ఏంటమ్మా?
శ్రీమాత శ్రీమాత అంటే అర్థం ఏమిటి అంటే లక్ష్మి సరస్వతులు కళ్ళుగా కలతల్లి, అంటే లక్ష్మీ సరస్వతులకే అమ్మ ఆవిడ. శ్రీ మహారాజ్ఞి అంటే మీరు చూసారు, ఆవిడే భువనేశ్వరి దేవి, మొత్తం ఈ అనేక అన్ని బ్రహ్మాండాలకి ఆవిడే తల్లి. శ్రీమత్ సింహాసనేశ్వరి, సింహాసనేశ్వరి అంటే ఈ నామం చాలా ఎలా అంటే సింహాసనము అంటే అర్థం ఏమిటి అంటే చాలామంది సింహమే ఆసనం, ఎందుకంటే ఆవిడ ఆసనమే సింహం. అక్కడ ఆ సింహము అంటే అర్థం ఏమిటి అంటే చాలామంది సింహం అంటే భయం, ఎందుకంటే అది చంపేస్తుందేమో ఇలా కదా మనకు భయం, మనం అది మృగం అని అనుకుంటాము, అదేంటంటే వైల్డ్ యానిమల్. కానీ సింహము అంటే అర్థం ఏమిటి అంటే సాంస్క్రిట్ పదం ఏదైనా సరే అది ఉల్టా పల్టా ఉంటుందన్నమాట. హింస లేనిది ఏదైతే ఉందో దాన్నే సింహము అంటారట. అసలు సింహం అంటే చంపేస్తుందని అందరూ భయపడతారు, కానీ అహింస అన్నదే సింహం. ఇక్కడ అహింస అంటే అర్థం ఏమిటి అంటే మనలో అసలు ఆవిడ అది ఆసనం కింద ఎందుకు వేసుకున్నది అని అంటే ఈ అమ్మ ఆ ఆసనం కింద దాన్ని అంటే సింహ సింహాన్ని ఎందుకు పెట్టుకుంది అంటే మనలో ఉన్న అసలు మనలో ఉన్న హింస ఏమిటి, మనం మనమే ఫైట్ చేసేసుకుంటాం మనకున్న ఆలోచనలతో. అంటే ఎస్ అని నో అని ఆ సంఘర్షణ ఏదైతే ఉందో దాన్ని ఎవరైతే తీసేస్తారో అదే సింహాసనేశ్వరి అంటే.
మానసిక సంఘర్షణ,
ఎందుకంటే ఆవిడ వచ్చి ఎప్పుడైతే కూర్చుందో మనలో ఉన్న హింస అన్నది పోతుందన్నమాట. అది సింహాసనము అంటే.
చిదగ్నికుండ సం
చిదగ్నికుండ సంభూత, చిత్ ప్లస్ అగ్ని. చిత్ చిదగ్ని అంటే ఏంటి? చిత్ ప్లస్ అగ్ని. చిత్ అంటే ఏంటి? జ్ఞానము. అగ్ని అంటే ఏంటి? ఈ కామము అన్నది పోయి జ్ఞానం కింద ఎప్పుడైతే మారుతుందో అందులోంచి ఉద్భవించేది ఎవరు అంటే అమ్మ. ఎందుకంటే అమ్మ మన లోపలికి వస్తేనే జ్ఞానం వస్తుంది. జనరల్గా ఏంటి అంటే అందరికీ చాలామందికి ఉన్నది శివయ్య జ్ఞానాన్ని ఇస్తారు, అమ్మేమో శక్తిని ఇస్తుంది అని. కానీ డీప్గా ఉపాసనలోకి వెళ్ళిన తర్వాత అర్థమయ్యే విషయం ఏమిటంటే తల్లే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, తండ్రి ఎప్పుడు ఉత్సాహాన్ని ఇస్తాడు, అంటే శక్తిని ఇస్తాడు. అంటే మనం ఏదైనా ఒక పని చేయాలి అంటే అమ్మ ఎప్పుడు ఏం చేస్తుంది, ఆ పనికి సంబంధించిన నాలెడ్జ్ మొత్తం మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కానీ తండ్రి ఏం చేస్తాడట, అది చేయడానికి మనకి ప్రోత్సాహం ఏదైతే ఉందో దాన్ని ఇచ్చేవాడే తండ్రి.
కాబట్టి తండ్రి శక్తినిస్తాడు, అమ్మేమో మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది.
జ్ఞానాన్ని.
సో ఆవిడ కనుక బయటకు, ఆవిడ కనుక మన లోపల ఉంటే వచ్చేది ఏంటి అంటే చిత్ ప్లస్ అగ్ని. అంటే ఆ ఆ యొక్క జ్ఞానం మనలో ఉన్న కామం పోయి జ్ఞానం కింద ఎప్పుడైతే మారుతుందో అందులోంచి ఉద్భవించేది ఎవరు అంటే ఆ లలిత పరమేశ్వరి. అదే మనకి వాళ్ళు చెప్పారు.
దైవకార్య సం
దేవకార్య సముచ్యత అంటే అర్థం ఏమిటి అంటే దేవకార్యములు అంటే మంచి పనులు. దేవకార్యం అంటే మంచి పని, అంటే సొసైటీకి ఉపయోగపడే పని, లేదా ఏంటి అంటే అందరికీ మంచి చేయడం ఏదైతే ఉందో ఆ మంచి అన్నది అంటే దైవ కార్యములు అంటే మంచి మంచి పనులు. ఆ మంచి పనులు ఆవిడ ఎందుకు వచ్చింది అంటే దేవకార్యాలన్నీ చేయడానికి, అంటే రాక్షసత్వాన్ని నిర్మూలించడానికి. రాక్షస ఇప్పుడు ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో ఆటోమేటిక్గా రాక్షసత్వం పోతుంది. మన లోపల అమ్మవారు ఎప్పుడైతే లోపల నుంచి బయటకు వచ్చిందో అందరూ కూడా మంచి పనులే చేస్తారు కదా. ఈ దైవత్వం ఎప్పుడైతే రాక్షసత్వం పోతేనే దైవత్వం వస్తుంది కదా. ఆ దైవత్వం ఎప్పుడొచ్చిందో దైవ మంచి కార్యాలే చేస్తారు.
చేస్తాను.